జై శ్రీమన్నారాయణ అండి. కార్తీక పౌర్ణమి రోజు ఏమి చేయాలి, పూజా విధానం అనేది ఏ విధంగా చేయాలి అని చెప్పి చాలామంది అనుకుంటారు కదా. అందుకనే నేను ఒక రోజు ముందుగానే మీ అందరికీ అవసరం ఉంటుంది అని చెప్పి నేను వీడియో చేస్తున్నానండి. కార్తీక పౌర్ణమి రోజున పగలంతా ఉపవాసం ఉండి రోజుకు ఒక వత్తి చొప్పున సంవత్సరంలో 365 రోజులకు గాను 365 ఒత్తులతో దీపాన్ని మనం వెలిగించాలండి. ఈ దీపాలను శివాలయంలో మాత్రమే వెలిగించాలి. కుదరని వాళ్ళు ఇంట్లోనే తులసి కోట దగ్గర దీపం పెట్టుకోవచ్చు. ఈ 365 ఒత్తులను 5 గంటల ముందుగానే ఆవు నేతిలో కానీ నువ్వుల నూనెలో కానీ తడిపి ఉంచుకోవాలి. గుడిలో తడిపిన ఒత్తులపై కర్పూరాన్ని ఉంచి వెలిగిస్తే ఆ ఒత్తులు అనేవి త్వరగా వెలుగుతాయండి. ఈరోజు పగలంతా ఉపవాసం ఉండి దీపం వెలిగించాక నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయాలి. కటిక ఉపవాసం ఉండలేని వాళ్ళు పాలు పండ్లు తీసుకోవచ్చండి. ఒక మట్టి ప్రమిదలో దీపం వెలిగించకూడదు. ప్రమిద కింద ఇంకొక ప్రమిద ఉంచి దీపం వెలిగించాలి. దీపపు వేడి అనేది భూమాతకు తగలకూడదు అండి. ఎందుకంటే భూమాతకు తగిలితే వేడి అనేది మనకు లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి మనకు పురాణాలలో కూడా ఉంది అన్నమాట. శివాలయంలో దీపం వెలిగించేటప్పుడు ముత్తైదులు పసుపు గౌరమ్మని చేసి దీపధూప నైవేద్యాలు, పువ్వులు, అక్షింతలను ఉంచాలి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజు రుద్రాభిషేకం చేయడం చాలా మంచి ఏమంటారు, చాలా మంచి ఫలితం అనేది లభిస్తుందండి. మనము ఏమైనా పాపాలు చేసుకున్నా కానీ ఆ పాపాలు అనేది తొలగిపోతుందండి. కోటి జన్మల పుణ్యం అనేది మనకు లభిస్తుంది. అందుకని ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉపవాసం ఉండి మనం చేసుకుంటే మనం అధికంగా లాభాలు అనేది పొందవచ్చు అన్నమాట. మనకు శివపురాణంలో కూడా ఉంది అండి. ఉపవాసము అంటే కటిక నేల మీద మనం కూర్చోవాలి అండి. చాప అటువంటి ఏమీ వేసుకోకూడదు. ఒకవేళ బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు జస్ట్ పాలు అలాగే ఫ్రూట్స్ అనేది తీసుకోవచ్చండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కార్తీక పౌర్ణమి నాడు చాలామంది తులసి కళ్యాణం కూడా చేస్తుంటారండి. అది కూడా ఏంది అంటే మనకు 4 గంటల నుండి 6 గంటల వరకు ఉదయం పూట 4 గంటల నుండి 6 గంటల వరకు మాత్రమే తులసి కళ్యాణం అనేది చేసుకోవచ్చండి. ఆ తర్వాత సాయంత్రం 7 గంటల నుండి 7:35 వరకు చేసుకోవచ్చండి. ఎందుకు అంటే మనకు 4 గంటల నుండి మనకు బ్రహ్మముహూర్తం అనేది ఉంటుంది కదా, ఆ సమయంలో మనం కనుక తులసి కళ్యాణం చేస్తే ఫలితాలు అనేది బాగుంటాయి అని చెప్పి శివపురాణంలో చెప్పబడిందండి. మీ అందరికీ వీడియో ఉపయోగపడుతుంది అని చెప్పి నేను ఒక రోజు ముందే ఈ వీడియోను నేను పోస్ట్ చేస్తున్నానండి. ఒకవేళ ఎవరికైనా ఈ వీడియో నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు అండి. ఇంకోటి ఏంటంటే శివాలయంలో మనం వెళ్ళి ఉసిరికాయ మీద దీపాలు వెలిగించవచ్చు అని, ఎలా వెలిగించాలి, ఎలా వెలిగించవచ్చు అలా అట్లా అడుగుతుంటారు కదా. ఏం లేదండి, ఉసిరికాయ మీద మనకు తామర ఒత్తులు అనేది మనకు షాప్లో అవైలబుల్గా ఉంటాయండి. ఆ తామర ఒత్తులను అది కూడా ఏంది అంటే ఆవు నేతిలో ముంచి మనం దీపారాధన చేయాలండి శివాలయంలో. లేకపోతే నువ్వుల నూనెతోటి వెలిగించవచ్చు. అంతేగాని వేరే ఏ నూనె పడితే ఆ నూనె అనేది మనము దీపారాధన చేయడానికి వీల్లేదండి. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching అండి. Thank you so much నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు.